మేడం గారు నాన్ ఆ! వెజిటేరియన్ ఆయనకి, నాన్ వెజిటేరియన్ ఈయనకి పెట్టండి ఇంకా. <laughs>
చేప పులుసు కూడా ఉందా?
ఇంకా సో, విద్యార్థులందరికీ విందు కూడా ఏర్పాటు చేసాం. సార్ ఎలా ఉంది భోజనం?
చాలా బాగుంది.
<laughs> ఓకే. ఓకే.
ఆ చివరి వాటర్ బాటిల్
ఆ! మోహను, ఎలా ఉన్నాయి ఏర్పాట్లు భోజనం?
సార్ సూపర్గా ఉన్నాయి సార్.
సూపర్‌గా ఎలా ఉన్నారు స్టూడెంట్స్ అందరూ?
అందరూ చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. రాని వాళ్ళు చాలా మిస్ అయ్యారని మాత్రం నేను చెప్తున్నాను.
<laughs> అదేలే అందరూ రాలేరు కదా!
అదే మామూలు పెట్టారు ఏంటని అనుకున్నాం కానండి, మిస్ అయిపోతుందండి.
ఆ!
ఏదో ఫంక్షన్ హాల్లో పెట్టేసి ఉంటే.
అవును. <chuckles> ఈయన మామూలు కళాకారుడు కాదు.
Thanks sir.
<chuckles> సొంతంగా సో, విద్యార్థులందరూ ఎక్కువ మంది అటెండ్ అవ్వటం జరిగింది. <chuckles> మా స్టూడెంట్స్ మరి ఎటువంటి ఐటెమ్స్ ఉన్నాయో చూద్దాం. ఆహ్, ఏంటి సార్ ఇది?
పూతరేకులు,
పూతరేకు. ఇదేంటి?
బొబ్బట్లు, మిరపకాయ బజ్జీ,
బొబ్బట్లు. మిరపకాయ బజ్జీ. ఓహ్! దమ్ బిర్యానీ ఉంది. ఇంకా ఇది మజ్జిగ ఇది. ఆహ్, ఏంటండి ఇది curry?
Chicken sir.
Chicken curry. Rice. ఆ!
రొయ్యలు జీడిపప్పు సార్.
రొయ్యలు, జీడిపప్పు. ఓకే. ఇంకొంచెం అంటే ఆహ్, ఇదేంటిది?
మెత్తల ఫ్రై సార్, మెత్తల ఫ్రై.
మెత్తలు ఫ్రై. వావ్! సూపర్ ఇంకా. <chuckles> ఆ!
చేప పులుసు సార్.
ఏంటి?
చ మెగాస్టార్ చిరంజీవి గారు ఏంటి మీరు ఇక్కడ మీది మీరేంటి?
ఫిష్ ఫిష్ పులుసు అండి.
Andhra special fish. Okay. Okay.
ఇక మాట
అవునా?
కడుపు ఖాళీ అవుద్దని ఎక్కువ మాట్లాడతారు.
అవునా? <chuckles> ఆ! తమ్ముడు నువ్వేం చేస్తున్నావు ఇక్కడ? ఈ ఐటెమ్స్ ఏంటిది?
అది వెజ్ బిర్యానీ,
ఆ! వెజ్ బిర్యానీయా?
వెంకట్ గారు
వెజ్ బిర్యానీ, సాంబారు, పప్పు, కొబ్బరి
ఆ! ఓకే.
తెలియదా మీకు?
పచ్చడి, పన్నీరు.
ఆ! ఓహ్! సూపర్ ఇంకా. <chuckles>
భోజనం చేస్తారా? పట్టుకోండి.
రండి సార్ తినండి.
భోంచేసాం
తిన్నారా? అప్పుడే? <chuckles> ఓకే. ఆ! సార్ సంతృప్తిగా ఉన్నదా?
సార్, చాలా బాగున్నాయి సార్, చాలా సంతృప్తిగా ఉంది సార్.
ఎక్కడ ఎటువంటి రాయితీలు లేవు కదా?
అంతా బాగుంది, చాలా బాగుంది.
అంతా బాగున్నది. మనస్ఫూర్తిగానా? లేకపోతే మా సారు ఫీల్ అవుతారని?
మనస్ఫూర్తిగా చెప్తున్నాను సార్. ముందో మాట ముందో మాట వెనక మాట చెప్పడానికి ఛత్రపతి ఒట్టేసో మాట ఒట్టేయకుండా మాట.
<laughs> ఏ ఏముండదు. ఓకే. <laughs> ఎలా ఉంది? అంతా హ్యాపీ కదా! ఓకే. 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 అమ్మ భోజనం అన్నీ హ్మ్. బాగున్నాయమ్మా? ఓకే. ఓకే. సో, స్టూడెంట్స్‌కి భోజనం పెట్టడంలో ఉన్నంత ఆనందం ఇంకెక్కడా ఉండదు. <chuckles> మా స్టూడెంట్స్ ఫ్యామిలీస్‌తో కలిసి రావడం అనేది ఎంతో ఆనందం ఇచ్చింది విద్యార్థులారా. సో, కొబ్బరి తోటల మధ్యన మేము సంక్రాంతి సంబరాల పాయింట్ ఆఫ్ వ్యూలో ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ! అమ్మ మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఓకే అమ్మా. ఆ!
ఆ! వైజాగ్.
వైజాగ్ శ్రీదేవి గారు స్వర్ణ అని చెప్తాం కదా
ఆ! ఆ! యెస్ అవునవును. <chuckles> ఇక నేను తెలుసు.
నేను నీలిమ సార్
<chuckles> అవునవును. ఎలా ఉన్నాయి? పు ఓకే.
వేదికరా వెడి వెడనలో
ఓకే. ఓకే.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
సౌండ్ సిస్టమ్ ఆపండి పెద్దిరాజు గారు.
ఈ లోకమే వండి వాచదా.
ఆ! LIVE వెళ్తుంది కదా! పాటలు ఆపండి.
Live live live
so, పచ్చని తోటల మధ్యన చక్కగా ఒక కుటుంబ వాతావరణంలో కుటుంబ సమేతంగా ఏర్పాటు చేసాం. ఆ పెద్దిరాజు గారు ఎలా ఉన్నాయి ఏర్పాట్లు?
అత్యద్భుతంగా ఉన్నాయి. మీ ఆత్మీయ కలయికలో చక్కగా మాకు సాదర స్వాగతం పలికారు.
ఆ! ఓకే.
మీరు ఇచ్చిన శిక్షణ, ఇక్కడ మా అందరికి కల్పించిన రక్షణ అంతా కూడా అత్యద్భుతంగా ఉంది.
ఆ!
చక్కటి వాతావరణంలో చక్కటి కలయికను ఏర్పాటు చేసి సంక్రాంతి పండుగను ముందే తీసుకొచ్చి ఇప్పుడు కమ్మని రుచులతో మా కడుపు పంట నిజంగా అత్యద్భుతంగా మీ ఆ ఆత్మీయ ఆహ్వానానికి మేమందరం కూడా దాసోహమయ్యాం.
ఆ!
మరి మళ్ళీ తర్వాత మెగా డిఎస్సి లాంటివి పడితే వాళ్ళు పిలిచినప్పుడు కూడా మళ్ళీ మమ్మల్ని పిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అరే! ఆ!
ఇంకొకసారి కూడా మా ఆహ్వానం కావాలి కానీ ఎక్కడ పెట్టినా వస్తాం.
ఆహ్, పిల్లల యొక్క రెస్పాన్స్ ఎలా ఉంది ఫుడ్ విషయంలో?
ఫుడ్ విషయంలో సార్ విజయవాడ నుంచి వచ్చారు, మేడం గారు డిఎస్సి విన్నర్.
ఆ! ఆ! ఆ!
మా ఆహార పదార్థాలు ఎలా ఉన్నాయో చెప్పమంటారు. కొంచెం మంచిది తాగుతారండి.
<chuckles>
చాలా బాగున్నాయి సార్ ఫుడ్, చాలా బాగా ప్రిపేర్ చేశారు వంటలన్నీ.
సో మెత్తల ఫ్రై అనేది ఇక్కడ ఫేమస్ అండి, దాని గురించి మీ మీ స్పందన.
మాకు ఇప్పటి వరకు ఎప్పుడు తెలియదు సార్ ఇలా ఫ్రై చేస్తారని. చాలా బాగుంది, టేస్టీగా ఉన్నాయి చేపలు కూడా.
ఓకే, ఎంత పాట చక్కగా చెప్తారో అంత చక్కగా మా అందరి ఆనందానికి జీవ చాపల్యాన్ని తీర్చేశారు మీరు. Thank you sir. అలాగే సార్ మీరు డిఎస్సి విన్నర్ కదా మరి. సార్ సార్ వంటలు ఎలా ఉన్నాయి సార్?
బాగున్నాయి సార్, చాలా బాగున్నాయి.
మళ్ళీ చేయాలని ఉందా సార్?
క్షుధాబాధితుని ధర్మాధర్మాలు ఆలోచించాలి సార్.
ఓపెనింగ్ చూడండి. మీ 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 దాంట్లో మీ దాంట్లో.
ఓకే సార్, ఓకే. అయితే రుచులు బాగానే ఉన్నాయంటారు మేడం గారు.
ఆ! ఆ!
మేడం గారు
ఏంటి సార్?
<chuckles>
ఫుడ్ ఐటమ్స్ ఎలా ఉన్నాయి?
చాలా బాగుంది సార్.
పశ్చిమ గోదావరి నుంచి తూర్పు గోదావరి వచ్చిన మేడం గారు ఈ ఆహార పదార్థాల మీద ఒక కామెంట్ చేస్తారు.
చాలా బాగుంది సార్ తినడానికి. మొత్తం అంతా పొట్ట సరిపోయేది లేవు, ఎక్కువ ఉన్నాయి బాగా. బాగుంది సార్ టేస్ట్ అన్ని అన్ని.
చేపల పులుసు మా గోదావరి ఫేమస్. సార్ వెంకట్ గారు, తినక ముందే మీకు ఎలాంటి అభిప్రాయం వస్తుంది?
తినేస్తే నాకు ఉండదేమని భయం వేస్తుంది సార్.
<laughs>
తినేస్తే నీకు ఉండదు కాదు, అందరూ తినేస్తే నీకు ఖచ్చితంగా ఉండదు.
సార్ మరి జనరల్ నాలెడ్జ్ అందరినీ కూడా చాలా చాలా టేక్ ఈజీగా చెప్పినటువంటి మన మురళీధర్ క్లాస్ రూమ్లో ఉన్నటువంటి సార్ సదరు మీ పేరు ఏమన్నారు, వీర్రాజు గారు, వంటలు ఎలా ఉన్నాయి సార్? చూడండి చూడండి, ఆత్రేయపురం బొబ్బట్టు, ఆత్రేయపురం పూతరేకు బొబ్బట్టు చూడండి.
చాలా బాగుంటాయి సార్, చాలా బాగున్నాయి. Okay sir.
Sir ఆహారం కన్నా ఆహ్వానం విన్నా అంటే ఎవరైనా ఆహారం ఆహ్వానం తర్వాత ఆహారం పెట్టండి మాకు అంటున్నారు వీళ్ళందరూ. అమ్మా మరి ప్రశాంతి గారు ఈస్ట్ గోదావరి పదిహేనో ర్యాంకర్ ఈవిడ, పదిహేనో ర్యాంకర్ మా సర్టిఫికేట్ వెరిఫికేషన్లో కూడా చీల్ చెండా అయిపోయింది ఈవిడ. సార్ మీ అభిప్రాయం ఈ ఆహ్వానం ఆహారం?
ఆహ్వానం అండి, గుడికి వచ్చినట్టే ఉంది నాకు దేవుణ్ణి చూడడానికి, అంతకు మించి ఇంకో రెండు మాటలు లేవు.
మీరు ఏమనుకోకపోతే గుడికి వచ్చినప్పుడు నాన్ వెజ్ తినకూడదు, మీరు తినకండి.
నేను తినను కదా, మీకు తెలీదా? వెజిటేరియన్ నేను.
అది విద్యార్థులారా,
గ్రామదేవత గుడి ఫస్ట్ నైవేద్యం పెట్టినప్పుడు నాన్ వెజ్ తినకూడదు, తర్వాత తింటారు.
చాలా హ్యాపీ, చాలా హ్యాపీ ఉంది. డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు విజేతలతో ఒక పండుగ లాంటి వాతావరణం. సంక్రాంతి పండుగ మాకు ముందే వచ్చింది.
మీది ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి. మురళి గారు, వెంకటనారాయణ గారు చక్కగా నిజంగా డిఎస్సి ట్రైనింగ్ ప్రోగ్రాంలో కానీ అంతకుముందు ప్రిపరేషన్లో కానీ చక్కటి ప్రిపరేషన్ చేసి సార్ ఈ డిఎస్సితో నా ఫ్యామిలీని సెట్ చేశాను సార్ అని చెప్తున్నాడు బస్సులో. రెండు సెట్లు
ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సార్ దయ వల్లనే ఫ్యూచర్లో నిలబడగలుగుతున్నాను. ఈ ఈ జాబ్ రాకపోతే నాకు ఫ్యూచరే లేదు. ఈ జాబ్ రావడంతో నాకు చాలా హ్యాపీగా ఉంది. అది సార్ దయ వల్ల హండ్రెడ్ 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 పర్సెంట్ నాకు సక్సెస్ తెప్పించింది.
okay, hundred days plan hundred percent success చేసిందని మన వెంకటనారాయణ గారు మురళీధర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you very much sir. మనసారా తినండి, మనసులో మమ్మల్ని మార్చుకోండి. Thank you thank you.
Thanks sir.
Gangadhar గారు, ధర్మ దా ధర్మ ఎనర్జీకి ఎదురెళ్ళి మరీ ఎనర్జీని క్రియేట్ చేస్తాడు సార్. వీడియో తీయలేదని ఫీల్ అవుతాడు సార్ ధర్మ.
నిజంగా మేము రాజమండ్రిలో పెట్టలేదేంటి అనుకున్నాం, కానీ ఈ కోనసీమ అందాలు నిజంగా మిస్ అయ్యేవాళ్ళం. నిజంగా కోనసీమలో ఇన్ని రుచులు ఉంటాయని నాకు తెలియదు. సార్ ఏది చేసినా యూనిక్గా చేస్తారు. ఒక మాట్లాడే విధానంలో కానీ ఒక కార్యక్రమం చేసేలా కానీ ఏది కంగారు పడరు. మేము ఎన్నో ఎప్పుడో చేసుకున్నటువంటి పుణ్యం ఈ రోజున సార్ శిష్యులుగా అయ్యాము. ఈ రోజు ఇలాగ అందరితో కలిసి తినడం అంటే ఆయన పెట్టినటువంటి భిక్ష అండి. మురళీధర్ గారు లేకపోతే ఈ రోజున ధర్మ అనేవాడు అలా ఇన్షర్ట్ చేసుకుని ఈ స్థానంలో ఉండరండి.
బాగానే
అది ఒకటే నేను చెప్పగలను.
ఈ LIVE గ్రూప్లో షేర్ చేయమని.
Once again thank you. మాకు స్కూల్లో వెళ్ళి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఎంజాయ్మెంట్ కన్నా ఇలాగ మురళీధర్ గారి కార్యక్రమాలు కానీ మళ్ళీ మన ఫ్రెండ్స్ అందరూ మళ్ళీ ఎప్పుడు కలుస్తామని ఆశగానే ఉంది. మళ్ళీ అలాంటి రోజు ఎప్పుడో ప్రతి సంవత్సరం సార్ మమ్మల్ని పెట్టి ఒక ఏకతాటి మీద తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
Thank you very much. ఎంత వేడి అంటే ఎంత హృదయాన్ని బరువెక్కించాడంటే చాలా చాలా ఎమోషనల్గా చెప్పాడు ధర్మ. చాలా వెరీ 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 నైస్. మీ మాటల్లో ఉన్న ప్రేమ ప్రస్ఫుటం అవుతుంది, మాటల్లో ప్రస్ఫుటం అయిపోయింది. అలాగే మన మోహన్ గారు కూడా మాట్లాడారు.
ధర్మాగారికి పెళ్లి కాలేదు, సో కోనసీమ అమ్మాయిని పెళ్లి చేసుకుని ఈ కోనసీమ రుచులు జీవితాంతం రుచి చూడాలని ఆయన తెలియజేస్తాను.
అదేదో మీ గాడిలో అక్కడ మీ ఊర్లోనే సంబంధం చూసేసి కూతురు చేసి మురళీధర్ సార్ పెద్ద పెట్టి పెళ్లి చేయించేసి సరిపోతుందంటే. Thank you very much. కొన్నిసార్లు మాటలు ధర్మ మాట్లాడుతుంటే నాకే మాటలు కరువైంది. మైక్ పట్టుకుని ఏకదాటిగా మాట్లాడింది ధర్మ వెంటనే గుండెని పిండేయడండి, పిండేసే నిజంగా.
మా గురువు గారు
నాకు గురువు గారు
కట్టా ప్రసాద్ గారు.
కట్టా ప్రసాద్ గారు ఎప్పుడు చెప్తారు సార్ మీ గురించి, మా గురువు వల్ల నేను గురువు అయ్యాను, ఆ గురువుల నుంచి నేను గురువు తయారు చేస్తాను, గురువు ఎప్పుడు కూడా ఇంకొక గురువుకి ఎప్పుడు బరువు కాదు, గుండెల్లో ఎప్పుడు మోస్తూ ఉంటానని చెప్తారు సార్ మురళీధర్ సార్. ఈ సందర్భంగా మీ శిష్యుడు మా గురువు సాధించిన విజయం పట్ల మీ అభిప్రాయాన్ని చెప్పవలసింది కోరుచున్నాను.
గురువైనా తల్లిదండ్రులైనా తమ దగ్గర చదువుకున్నటువంటి శిష్యులు కానీ మన బిడ్డలు కానీ బాగా అందరూ పొగుడుతూ ఉన్నప్పుడు జీవితంలో ఇంకా అంతకంటే గొప్ప ఆనందం లేదు. ఆ ఆనందాన్ని అనుభవిస్తూనే ఇక్కడ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
హ్యాపీ గారు ఓకే.
కట్టా ప్రసాద్ గారు గురువు, మురళీధర్ సార్ గురువు గారు అంటే మా గురువు గారు గురువు గారు గురువు గారే కాబట్టి అది ఆ ఆనందాన్ని ఆహారం ఆహ్వాని ఆస్వాదిస్తూ చెప్పారంటే అది నిజంగా ఆహారం తిన్నప్పుడు ఎవరైనా సరే ఆ ఆనందంలో ప్యూరిటీ ఉంటుంది, క్లారిటీ ఉంటుంది. Thank you very much sir గురువు గారు. Purity guarantee.
నా బాల్యమిత్రుడు
బాల్యమిత్రుడు
శ్రీనివాస్.
మురళీధర్ సార్ బాల్యమిత్రులు శ్రీనివాస్ గారు ఈ కార్యక్రమానికి విచ్చేశారు. మాకు ఇలాంటి గొప్ప గొప్ప వ్యక్తుల్ని ఇప్పుడు కృష్ణారెడ్డి గారు కానీ, కట్టా ప్రసాద్ గారు కానీ, అలాగే ఇప్పుడు బాల్యమిత్రులు కానీ మాకు ఎంతటి అవకాశం ఇచ్చిన మురళికి మళ్ళీ ఒకసారి, అలాగే మా social master
Khaja Mohiuddin. Khaja Mohiuddin.
Khaja Mohiuddin already sir నాకు తెలుసు. సార్ ఆ స్మృతిలో నేను లేనంట, ఆ స్మృతిలో లేను కాబట్టి ఈ స్థితి వచ్చింది. ఒకసారి మీరు మీ అభిప్రాయం తెలియజేస్తుంది కోరుచున్నాను.
మాట రావట్లేదేంటి?
అందరికీ నమస్కారం అండి.
మనమందరం కూడా రెండు రోజుల్లో సంక్రాంతి చేసుకోబోతున్నాం. కానీ మా ఫ్రెండ్ muralidhar classroom ద్వారా మీ అందరూ ఉద్యోగాలు సంపాదించుకుని నిజమైన సంక్రాంతి ఆ రోజు జరిపేసుకున్నారని నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. ముందుగా మా ఫ్రెండ్ గురించి చెప్పాలి. నేను మురళీధర్, మేము ముగ్గురు కూడా ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీ వరకు కూడా కలిసి చదువుకున్నాం. ఒకే సైకిల్ వెళ్ళిన రోజులు ఉన్నాయి, అలాగే బస్సు వెళ్ళి చక్కగా చదువుకున్నాం. తర్వాత ఉద్యోగాలు వచ్చిన తర్వాత ఎవరిదైనా ఉన్నాం. కానీ అందరం కూడా ఉద్యోగం సాయం చేసిన తర్వాత ఫ్యామిలీ చూసుకుంటూ ఉంటాం, ఇంకా పర్సనల్ లైఫ్కి వెళ్ళిపోతాం. కానీ డిఎస్సి రాసే ముందు ఎంతైతే కష్టపడ్డామో, ఎలాగైతే ప్రిపరేషన్ స్టార్ట్ చేసామో అదే ప్రిపరేషన్ ఇప్పుడు వరకు కూడా మమ్మల్ని చేస్తూ ఉన్నాం. అది చేస్తూ ఉండి ఒక వీడియో చేయాలంటే, ఒక హాఫ్ అన్ అవర్ కంటెంట్ ఇవ్వాలంటే ఎన్ని అవర్లు అంటే ఒక సిక్స్ అవర్స్ దాని గురించి స్టడీ చేయాలి. స్టడీ చేస్తేనే కానీ ఇంతవరకు కూడా మీకు సరైన కంటెంట్ అందించలేదు. ఆ కంటెంట్ చదవడం ద్వారా మా వాడు చెప్పే కంటెంట్ ఎలా ఉంటుందంటే, చంటి పిల్లలు తీసుకొచ్చి చెప్పినా కూడా చూపించినా కూడా కంటెంట్ అర్థమవుతుంది. మరీ అంత చిన్న పిల్లవాడి దగ్గర అంటే అక్కడ వచ్చి శుభ్రంగా మిక్స్ చేసి మరీ పెట్టేస్తున్నాం. కానీ ఎంతమంది గురువులు తయారు చేసిన మా ఫ్రెండ్ మురళీధర్ గురించి మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాడు. అలాగే తన వెనక నుండి, మురళి వెనక నుండి ఎంతో సహనంతో ప్రోత్సహించినటువంటి మా సిస్టర్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈ విషయంలో ఆవిడ ఉండబట్టే కదా, ఆవిడ సంసారాన్ని అంతా చూసుకుని మా వాడికి అంత ఫ్రెష్ పీస్ఫుల్ మైండ్ ఇవ్వబట్టే మా వాడు అంత కంటెంట్ తయారు చేసి మీ అందరికీ కూడా టైంకి ఇవ్వగలిగారు. అలాగే నా స్నేహితుడిని నేను చాలా గర్వంగా చెప్పుకోగలుగుతున్నాను. ఇక్కడ అందరం కూడా ఇక్కడ మా ఇంకో స్నేహితుడు వచ్చాడు, కాజా మొహిద్దీన్. వీడు నేను ఎయిత్ క్లాస్ నుంచి, మురళి నేను అయితే టెన్త్ ఇంటర్ నుంచి కూడా డిగ్రీ వరకు క్లాస్. అలాగే మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మాస్టర్ గారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. అలాగే congrats Murali.
Thank you, thank you.
అది ఈ కార్యక్రమం నేను రాకపోతే చాలా విషయాలు నేను మిస్ అయిపోయేవాడిని.
మన స్టూడెంట్లో తెలుగు పండిట్ కూడా ఉన్నారు. తెలుగు పండిట్ మేడం గారు, మీ పేరు ఎక్కడ? మీ పేరు?
రత్నకుమారి.
ఎక్కడ చేస్తున్నారు ఇప్పుడు?
పీజీటీ తెలుగు అండి, ఏపీ రెసిడెన్షియల్ తుని అండి.
ఓకే, ఎలా ఉంది జాబ్? అంత హ్యాపీగా?
బాగుందండి.
ఓకే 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 చెప్పండి.
కోనసీమకి స్వాగతం. ఇక్కడ మురళీధర్ అంటే మీ గురువు, కానీ మురళీధర్ గురించి మీకు తెలియని చాలా విషయాలు ఉన్నాయి. ఎటువంటి స్టూడెంట్ అంటే మురళీధర్ ప్రైమరీ నుంచి కూడా డిగ్రీ, ఇంటర్మీడియట్ నుంచి మేము క్లాస్మేట్స్. తను నేర్చుకుని, తనకు తెలియని విషయం తను నేర్చుకుని డిగ్రీలో గ్రౌండ్లో కూర్చోబెట్టి English Grammar నేర్పేవాడు. మాతో చెప్తుండేవాడు, ఒరే నేను టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిపోయాను, మీరు ఫస్ట్ క్లాస్లో పాస్ అయిన స్టూడెంట్స్, నేను బ్యాక్ బెంచ్ స్టూడెంట్స్ అని చెప్తూ ఉండేవాడు. అలాగే డిగ్రీలో కూడా మేము పాస్ అయిపోయేవాళ్ళం, తను ఇంగ్లీష్లో బ్యాక్ ఉండేవాడు అనమాట. కానీ పట్టుదల అంటే ఏంటో మురళీధర్ గురువు గారిని చూసి నేర్చుకోండి. పట్టుదల అంటే ఏంటో మురళిలో ఉంది. కానీ నేను కూడా నేర్చుకోవాలనే ఒక తపన. మేము సిక్స్త్ క్లాస్ చదువుకునేటప్పుడు తెలుగులో పట్టుదల ఉంటే కానిదే లేదు అని ఒక లెసన్ ఉండేదన్నమాట. దానికి ప్రాక్టికల్గా చేసి చూపినవాడు మా ఫ్రెండ్ కుడుపూడి మురళీధర్. అతను ఈ స్థాయికి వచ్చారంటే అతను పడ్డ కష్టం ఇంత అంత కాదు, మాకు తెలుసు, మా కళ్ళారా చూసాం. రాత్రి లేదు పగలు లేదు, పుస్తకాల్ని కుస్తీ పట్టడం జరిగింది. డిగ్రీ చదివేటప్పుడే ఇంగ్లీష్లో ఎన్నో మెలకువలు, తనకు వచ్చే డౌట్స్ డిగ్రీ కాలేజీలో లెక్చరర్స్ కూడా తీర్చలేకపోయేవారు. అయ్యి బాబు ఇది ఎక్కడ డౌట్ మురళి అనేవారు. చూడండి, ఎటువంటి స్టూడెంట్ ఏ స్థాయికి వెళ్ళాడు, అదే విధంగా సమాజాన్ని నిర్మించే దశలో ఎంతమంది స్టూడెంట్స్ని, ఎంతమంది బ్యాక్ బెంచ్ స్టూడెంట్స్ని, ఎంతమంది అదే విధంగా చదువులో వెనుకబడ్డ వాళ్ళని ఎంతమంది గురువుల్ని తయారు చేస్తున్నారు చూడండి. అది పట్టుదల అంటే. మేము డిగ్రీలో ఉన్నప్పుడు నేను వైద్యన్ శ్రీనివాస్, బొడ్డపల్లి శ్రీనివాస్, కుడుపూడి మురళీధర్, త్రిమూర్తులు అని పిలిచేవారు అన్నమాట. అంత బెస్ట్ ఫ్రెండ్స్. తర్వాత డిఎస్సిలో కూడా బిఎడ్ రాసాం ఇద్దరు ఒకేసారి. తర్వాత తనేమో నిడదవోలులో ట్రైనింగ్, నేను హైదరాబాద్లో ట్రైనింగ్.
బిఎడ్ చేసేటప్పుడే మీ గురువు గారు మీకు ఈ ఉద్యోగం రావడానికి ప్రధాన కారణమైనటువంటి మీ గురువు గారు ఎన్నో పబ్లిషర్స్ రిఫర్ చేసేయడం జరిగింది. సోషల్ మెథడాలజీలో కానీ సైకాలజీలో కానీ ఒక్కొక్క యాభై పుస్తకాలు చదివేశారు మీ గురువు గారు. ఒక్కొక్క యాభై పుస్తకాలు చదివారైనా అది అసాధ్యం అన్నమాట. చూడండి, పట్టుదల ఉంటే మనం ఏదైనా సాధించవచ్చు అనే దానికి నిదర్శనం కుడుపూడి మురళీధర్. చూడండి, ఈ విధంగా ఇంకా చాలా విషయాలు ఉన్నాయి చెప్పాలంటే దాని గురించి. ఈ అవకాశం వచ్చింది ఇంతకాలానికి, తర్వాత జాబ్స్ వచ్చింది, ముగ్గురికి ఉద్యోగాలు వచ్చాయి. కానీ ఉద్యోగాలు వచ్చిన తర్వాతే అసలు మనసులో అనుకోవటం కానీ తలుచుకోవటం కానీ ఒకరినొకరు మీట్ అవటాలు కలుసుకోవటాలు లేవు. అంత బిజీ అయిపోవటం జరిగింది. మురళీధర్ అయితే ఇంకా ఒక సందర్భంలో మాతో చెప్పడం జరిగింది, ఉద్యోగం వచ్చిన తర్వాత ఈ ఆన్లైన్ ఆఫ్లైన్ కోచింగ్ స్టార్ట్ చేసిన తర్వాత మా చుట్టాలు ఎవరు కూడా నేను మర్చిపోయాను అన్నాడు. ఆ విధంగా చుట్టాల్ని, ఇంటిని, మొత్తం అందరినీ తను విడిచిపెట్టేసి చూడండి ఎంత కృషి చేస్తున్నారు. ఈ విధంగా కృషి చేయడం అంటే ఈ రోజుల్లో మామూలు కాదు. అదేవిధంగా ఒక సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయ వృత్తిలోకి ఈ కాంపిటీషన్లో రావడం అంటే కూడా ఆషామాషి వ్యవహారం కాదు. ఈ విధంగా muralidhar classroom ద్వారా మీరు నేర్చుకుని ఉద్యోగం సాధించినందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇంకో విషయం.